చూసారుగా 76 కిలోమీటర్ల రేంజ్. ఇది నేను రియల్ రేంజ్ టెస్ట్ చేశాను అనమాట. ఇదే ఎలక్ట్రిక్ స్కూటర్. హైదరాబాద్లోని చర్లపల్లి దగ్గర ఉన్న Mac Motors కంపెనీ వాళ్ళ వారియర్ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద నేను రేంజ్ టెస్ట్ చేస్తే నాకు వచ్చిన రియల్ రేంజ్ అనమాట. నా వెయిట్ వచ్చి 65 కేజీలు అండి. నేను టాప్ స్పీడ్ 30 కిలోమీటర్లు, యావరేజ్గా ఒక 26 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తే నాకు వచ్చిన రియల్ రేంజ్ ఇది అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీ వాళ్ళు చెప్పింది 60 కిలోమీటర్లు, బట్ నేను నడిపిన ఈ డ్రైవింగ్ కండిషన్స్లో నాకు రియల్గా అయితే 74 కిలోమీటర్ రేంజ్ అయితే వచ్చింది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీరు ఛార్జ్ చేయడానికి ఒక 7 నుంచి 8 గంటల సమయం పడుతుంది. ఇందులో మనకి రివర్స్ మోడ్ ఆప్షన్ ఉంది, అలానే మనకి క్రూయిజ్ కంట్రోల్ ఆప్షన్ కూడా ఉంది. ఇన్ కేస్ మీరు హైవే మీద కానీ ఫ్రీ రోడ్ మీద వెళ్ళినప్పుడు జస్ట్ థ్రాటల్ మీద చేయి పెట్టాల్సిన అవసరం లేదు. ఆ బటన్ ప్రెస్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా స్పీడ్ లాక్ అయిపోతుంది. మీరు హాయిగా రైడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి ఫైండ్ my scooter option ఉంది. అలానే యాంటీ థెఫ్ట్ అలారం వంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి. ముందు వైపు అయితే సింగిల్ హెడ్ ల్యాంప్ అయితే ఉందన్నమాట, ఎల్ఈడి లైట్. అలానే front side disc braking option అయితే ఆఫర్ చేస్తున్నారు. రైట్ సైడ్ వచ్చి డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని కంపెనీ వాళ్ళు 37,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ 3 ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుంటే 1,00,000 రూపాయలు ప్లస్ 5% GSTతో ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ, మోటార్, కంట్రోలర్, చార్జర్ మీద సంవత్సరం వారంటీ ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి.